కాకినాడ పట్టణానికి దగ్గరలో ఉన్న శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతులైనటువంటి డాక్టర్ ఉమర్ ఆలీషా గారికి నమస్కరిస్తూ, ఆయన పూర్వీకులైనటువంటి బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ ఆలీషా గారు రచనల గురించి, అతని సాహిత్యం గురించి ఒక నాలుగు రోజులుగా ఆయన గురించి, ఆయన రచనల గురించి మనం చెప్పుకుందాం. ఆయన తత్వం గురించి. ఎంచేదంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అతని అభిమానులు ఉన్నారు, అతని యొక్క భక్తులు ఉన్నారు, ఆయన ఆరాధించేటువంటి వ్యక్తులు ఉన్నారు. అంత మహోన్నతమైనటువంటి పీఠాన్ని నడిపిస్తున్నటువంటి నవమ పీఠాధిపతిగా ఉమర్ ఆలీషా గారు కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తూ ఉన్నారు. నవమ పీఠాధిపతులు ఉమర్ ఆలీషా గారికి గురించి ఎంత చెప్పినా తక్కువే. లక్షల్లో ఆయన అభిమానులు ఆయన ఇచ్చే ఉపన్యాసం కోసం ఎదురు చూస్తూ, ఆయన నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములవుతూ తరిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఆయన డాక్టర్ ఉమర్ ఆలీషా గారు ఒక ఆధ్యాత్మిక గురువే మాత్రమే కాకుండా మానవతామూర్తి కూడా అని మనం చెప్పాలి. ఎంతోమందికి సహాయం చేస్తూ, ఎంతోమందికి మానసికంగా వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి ఉమర్ ఆలి ఉమర్ ఆలీషా గారికి నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ ఆయన గురించి ఒక పద్యంలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. నవమపీఠాధిపతి నవతత్వమందించి భక్తుల పాలిట భవ్యధాము లోకము తీరును లోగుట్టునంతటిన్ విడమర్చి వివరించే విద్యామనియు ఉమరాలిష ఖ్యాతిన్ ఊరివారలకు చెప్పు సంఘ సంస్కరణకై సద్గురువుగా సేవలందించు వెందించుచు మెలగున్ స్థిత ప్రజ్ఞు చిరునవ్వుతోడను చింతలనచే.
జ్ఞానబోధ చేయు జ్ఞాన సమర్థులు తాను కులమతములకు తావులేక తత్వమెంతో చెప్పు త్యాగమూర్తి వెలుగున్ అవనిపైన విజ్ఞానుడుగా నవమ పీఠాధిపతి నవతత్వం అందించి భక్తుల పాలుట భవ్యధాము లోకము తీరును లోగుట్టునంతటిన్ విడమర్చి వివరించే విద్యమనియూ ఉమరాలీస ఖ్యాతిన్ ఊరువారల్కు చెప్పు సంఘ సంస్కరణకై సద్గురువగా సేవలందించుచు మెలగును స్థితప్రజ్ఞు చిరునవ్వుతో చింతలనచే జ్ఞానబోధ చేయు జ్ఞాన సమర్థులు తాను కుల మతములకు తావులేక తత్వమెంతో చెప్పు త్యాగమూర్తి వెలుగును అవనిపైన విజ్ఞానుడగు. ఇలా అద్భుతమైనటువంటి తన యొక్క పీఠము ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వెళ్తున్నటువంటి ఉమర్ ఆలీషా గారికి తమ పూర్వీకులైనటువంటి బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ ఆలీషా గారి గురించి కూడా చెప్పుకోవాలి. సాహిత్యపరంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి ఎంతోమంది కవులకు ఆదర్శంగా నిలిచినటువంటి ఉమర్ ఆలీషా గారి రచన గురించి కూడా మనం చెప్పుకోవాలి. అసలు ఆయన ఎలాంటి కవిత్వం రాశారు, ఆయన కవిత్వం వల్ల సంఘానికి జరిగినటువంటి ప్రయోజనం ఏంటని ఆలోచిస్తే ఆయన కవిత్వం ముక్కుసూటిగా ఉంటుంది. స్త్రీ పక్షపాతి, బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడినటువంటి సాహితీమూర్తి ఉమర్ ఆలీషా గారు. అలాంటి ఉమర్ ఉమర్ ఆలీషా గారు ఎన్ని గ్రంథాలు రాశారు, ఎంత సేవ చేశారు, ఆయన రాసిన రచనలు ఏంటి అని తెలుసుకోవడానికి ముందు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఉమర్ ఆలీషా గారు తమ పూర్వీకులైనటువంటి మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మౌల్వి ఉమర్ ఆలీషా పూర్వీకులు శతాబ్దాల క్రితం పర్షియా దేశం నుండి, అంటే ఇరాన్ దేశం నుండి ఢిల్లీకి వచ్చి, అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి పిఠాపురానికి వలస వచ్చి పిఠాపురాన్ని స్థిరపడినట్టుగా మనకు చరిత్రలో చెప్పడం జరుగుతుంది. అలాంటి మహాప్రభాత గరిమ గాంచిన మా వంశమ్మరయా పారసీకమునబాసి ఢిల్లీకి చేరి హైదరాబాదు నుండి పిఠాపురి వచ్చి నిలిచే, పారసీకము నుండి పారసీకము బాసి హైదరాబాదు వచ్చి అక్కడి నుంచి పిఠాపురం వచ్చి నిలిచే. అంటే ఆయన పూర్వీకులు ఇరాన్ దేశం నుంచి మన భారతదేశానికి వలస వచ్చినట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే ఉమర్ ఆలీషా గారు రాసినటువంటి రచనలు ఎన్ని రాశారు, అసలు ఆయన ఎక్కడి నుంచి మొదలుపెట్టారు, ఏ సాహిత్య ప్రక్రియను ఆయన స్పృశించారు అనేటువంటిది మనం తెలియాలంటే మరి ఆయన రాసుకున్న పద్యంలోనే బట్టి మనం తెలుసుకోగలుగుతాం. అంటే బ్రహ్మర్షి ఉమర్ ఆలీషా గారు రాసినటువంటి రచనలు ఏవైతే ఉన్నాయో ఆయన ఏమేమి రాశాడు అనేటువంటిది ఆయన ఒక పద్యంలో చెప్పుకోవడం జరిగిందండి. ఏంటి ఆ పద్యం అంటే, రచయించినాడా విభ్రాజిత దివ్య ప్రబంధముల్ పది కావ్య బంధములగా వ్రాసినాడను, కల్పనాసక్తం అతిపది నాటకంబులను కర్ణాటపకీ కూర్చినాడను, కళాకోవిదల్ కొనియాడ నవలలు పది నవ నవలనగా తెలిగించినాడన్, సుదీపితాఖండ పారసి కావ్యముల్ పది రసుకులలరన్ రసము పెంపార అవధాన క్రమములన్ నాసులయందు పాటలయందు కవిత చెప్పినాడు ఉపన్యాస సీమలెక్కి అవని ఉమ్రాలిష కవి అనగా నేను, ఉమర్ ఆలీషా కవి అనేటువంటి నేను అనేక గ్రంథాలు, కావ్యాలు రాశాను, నాటకాలు రాశాను, నవలలు రాశాను. నేను స్పృశించినటువంటి సాహిత్య ప్రక్రియ ఏదీ లేదు అనేటువంటి ఉమర్ ఆలీషా గారు చెప్పిన విషయం ఈ పద్యం ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఇతని రచనా వ్యాసంగము మనం చూస్తే యాభై రచనలు చేసినట్టుగా మనం తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఉమర్ ఆలీషా గారు కవిత్వములో ఏముంటాయంటే లక్ష్య సాధన ఉంటుంది. అంటే లక్ష్య సాధన అంటే జాతీయభావం కానీ, సమానత్వం కానీ, సర్వమానవ సౌభ్రతత్వము, సర్వమత సమభావనతో పాటు సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా మహిళాభ్యుదయాన్ని, ప్రజా చైతన్యాన్ని కాంక్షిస్తూ ఆయన పలు రచనలు చేశారు. మత సామరస్యము ఆకాంక్షిస్తూ మతం పేరుతో సాగుతున్న దాష్టికాలను చాలా తీవ్రంగా నిరసించాడు ఆయన.